పశ్చిమగోదావరి జిల్లాలో పేదలకు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఒక్కరోజు ముందే పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. కాళ్ల మండలం పెద్దమీరం ఎస్సీ కాలనీలో శనివారం ఉదయం జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందజేశారు. దివ్యాంగులైన చిట్టూరి పుష్పావతి, అనుపోజు రాంబాబులకు 6,000 చొప్పున, వితంతువులైన దీపాటి శాంతకుమారి, ఆదిత్యల మార్తమ్మ, గోడి మరియమ్మలకు 4,000 చొప్పున, కరిపల్ల వెంకటేశ్వరరావు, దీపాటి అభిమన్యులకు వృద్ధాప్య పింఛన్ 4,000 చొప్పున జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. వృద్ధాప్యంతో మంచం దిగలేని పరిస్థితిలో గుడిసెలో ఉన్న కరిపల్లి వెంకటేశ్వరరావు వద్దకు జిల్లా కలెక్టర్ స్వయంగా వెళ్లి పింఛను అందజేసి వారి యోగక్షేమాలను ఆరా తీశారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, ఆరోగ్యంగా ఉండాలని కోరారు. కాలనీ వాసులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీలో ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకొస్తే వీలైనంత త్వరగా వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పేదలు ఇబ్బంది పడకూడదని సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందే పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఎంతో మంది పేదలు, దీర్ఘకాలిక రోగులు, దివ్యాంగులు ప్రభుత్వం ఇస్తున్న పింఛన్ మీద ఆధారపడి జీవిస్తున్నారని, వారికి సకాలంలో పింఛను అందజేయాలనేదే ప్రభుత్వ ధ్యేయమన్నారు.